హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ 18 గురువారం, 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, బహుళపక్షం, తిథి ద్వాదశి, రాత్రి 12 గంటల 25 నిమిషాల వరకు. వారం గురువారం, బృహస్పతి వాసరే. నక్షత్రం పుష్యమి, ఉదయం 8 గంటల 59 నిమిషాల వరకు. యోగం శివం, రాత్రి 12 గంటల 37 నిమిషాల వరకు. కరణం కౌలువ, మధ్యాహ్నం 12 గంటల 56 నిమిషాల వరకు. తదుపరి తైతుల, రాత్రి 12 గంటల 25 నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి 9 గంటల 42 నిమిషాల నుండి 11 గంటల 17 నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం 9 గంటల 54 నిమిషాల నుండి 10 గంటల 42 నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం 2 గంటల 45 నిమిషాల నుండి 3 గంటల 33 నిమిషాల వరకు. ఈరోజు అమృతకాలం లేదు. రాహుకాలం మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాల నుండి 3 గంటల వరకు. యమగండ కేతుకాలం ఉదయం 6 గంటల నుండి 7 గంటల 30 నిమిషాల వరకు. సూర్యరాశి కన్య, చంద్రరాశి కర్కాటకం. సూర్యోదయం 5 గంటల 52 నిమిషాలు, సూర్యాస్తమయం 5 గంటల 59 నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.